మా అన్న వైఎస్ జబీల్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, ఇక్కడికి వచ్చి మా అన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అన్న మరెన్నో పుట్టినరోజులు, పండుగలు ఇలాంటివన్నీ జరుపుకోవాలని మనసా వాచా కోరుకుంటూ, ఇక్కడ అన్న ఇంకా దినదిన అభివృద్ధి చెందుతూ, అన్న ఇంకా ఎన్నో మంచి పదవులు చేయాలని, ముందులో అన్న వైస్ చైర్మన్గా చేశారు. మరి ఫ్యూచర్లో కూడా అత్యంతమైన పదవులు చేయాలని మనసా వాచా కోరుకుంటున్నాను. Many many happy returns of the day, JB అన్న.
ప్రొద్దుటూరు మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ జబీవుల్ అన్న గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మా అన్న భవిష్యత్తులో మంచి పొజిషన్లో పోవాలని, భవిష్యత్తులో ప్రొద్దుటూరు మున్సిపల్ చైర్మన్ కావాలని మనసా వాచా కోరుకుంటున్నాను.
ఇటు చూడన్నా.
మధ్యాహ్నం కూడా ఉన్నారు కదా. అదే.
చచ్చా జాబ్.
జబీవుల్ అన్న నాయకత్వం! జబీవుల్ నాయకత్వం! జబీవుల్ నాయకత్వం! చూసినాను నేను.
నమస్కారం. ఈరోజు జేవీ అన్న బర్త్డే చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు హ్యాపీ బర్త్డే అన్నయ్య. ఇలాంటి బర్త్డేలు ఎన్నో చేసుకోవాలని మీ ఫ్యాన్స్గా మేము కోరుకుంటున్నాం.
అట్లా
సందర్భంగా అన్న కేక్ కోయడం జరుగుతుంది.
సార్.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు అందరూ. దస్తగిరి, ఇక్కడ చూడు.
Daddy cake.